శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి జాతకులకి రేపటి రోజున మీకు చేస్తున్నటువంటి పనులలో కాస్త అవరోధాలు ఎదురైనా కానీ వాటిని మీరు అయితే అధిగమించగలుగుతారు. కుటుంబంలో కూడా ఉండే చిన్న చిన్న సమస్యలు తొలగిపోయేటటువంటి సూచన కనబడుతోంది. అలాగే మీలో కొంచెం సోమరితనం కానీ లేదా బద్ధకం కానీ మీరు ప్రవర్తించే విధంగా కనిపిస్తోంది. దీని ద్వారా మీ పనులు అనేవి వాయిదా వేయడం చేస్తారు. అలాగే ఏ పనిని కూడా మీరు సకాలంలో చేయకపోవడం వలన ఒత్తిడికి గురి అవుతారు. మేషరాశి వారికి కుటుంబంలో కూడా ఖర్చుల వలన ఆందోళన పెరగడం, అలాగే స్థిరాస్తుల విషయంలో కాస్త గొడవ జరగడం అనేవి కనిపిస్తోంది. ఇక పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి కొన్ని ఇబ్బందులు ఎదురవ్వడం కూడా జరగచ్చు. ఇక మేషరాశి వ్యక్తులకి దాంపత్య జీవితంలో ఉండే కలహాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి గొడవలు సమసిపోతాయి. ప్రేమికుల మధ్య ఉండే వైరాలు దూరమవుతాయి. మీకు చక్కటి ప్రేమ బంధం పెరగబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకి వ్యాపారంలో కాస్త లాభాలు అనేవి తక్కువగానే కనబడతాయి. ఇక అలాగే మీకు చాలా జాగ్రత్తగా రేపటి రోజున వ్యవహరించాల్సి ఉంటుంది. ఎవరికి కూడా మీరు అప్పులను ఇవ్వడంగా కానీ లేదా తీసుకోవడం కానీ మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకి కొన్ని రకాల ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఆదాయం కన్నా కూడా కాస్త ఖర్చులు అధికంగా కనబడుతున్నాయి. రుణ బాధలకు సంబంధించినటువంటి సమస్యలు మనస్సులో ఎక్కువగా బాధిస్తాయి. ఇక ఉద్యోగస్తులకి రేపటి రోజున మీకు ఇంట్లో వాతావరణం కానీ చికాకును కలిగించే విధంగా ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులతో కొన్ని మనస్పర్ధాలు ఏర్పడతాయి. స్త్రీలకు నూతన పరిచయాల వలన కాస్త నష్టాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఏర్పడవచ్చు. అనుకోని నష్టాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వ్యక్తులకు విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు చదువుల పట్ల ఏకాగ్రత అనేది లేకపోవడం జరుగుతుంది. మనోభీతి అలాగే భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎగ్జామ్స్ ఆలోచనలు బాగా కనబడుతున్నాయి. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునే వాళ్ళు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చెయ్యని తప్పుకు నిందలు మోపేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందటం కోసం రేపు నవగ్రహ పూజ చేయడం చాలా మంచిది. అలాగే నవగ్రహ ప్రదక్షిణ చేసుకొని ఆంజనేయ స్వామికి అర్చన చేస్తే మీకుండే కోరికలు తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.